Hi friends, welcome to Shalini Nature Videos. ఈ ప్రకృతిలో మనకు చుట్టూ ఎన్నో mokkalu కనిపిస్తూ ఉంటాయి. వాటిని మనం చూస్తూ పిచ్చి మొక్కలని అనుకుంటూ ఉంటాం. కానీ వాటిలో కొన్ని మొక్కలైతే మనకు ఎంతో ఉపయోగపడుతూ ఉంటాయి. అలాంటి వాటిలో ఈ మొక్క ఒకటి. ఈ మొక్కనే coffee senna, septikweed, negro coffee అని కూడా పిలుస్తారు. అయితే ఈ మొక్క మనకు ఎక్కడ పడితే అక్కడ కనిపిస్తూ ఉంటుంది. ఈ మొక్కనే అస్సాంలో అయితే హాట్ తెంగ, kusum అని, అదే తమిళంలో అయితే పాయవరై, మలయాళంలో అయితే ponnariveeram, మత్తంత కర్రీ, ponnari అని కూడా పిలుస్తారు. అదే హిందీ భాషలో అయితే కొసొండి అని ఈ మొక్కకి పేర్లు ఉన్నాయి. ఇది ఫ్యాబేసి ఫ్యామిలీకి చెందినది. దీనికి మరొక పేరు kasivinda, కసింద. అయితే ఈ mokkalu ఎక్కువగా రోడ్ల ప్రక్కన, బీడు భూముల్లోనూ, అదేవిధంగా పచ్చిక బయళ్ళు, కొండ ప్రాంతాల్లోనూ, అడవుల్లోనూ, అలాగే తీర ప్రాంత పరిసరాల్లో కూడా ఇది ఎక్కువగా పెరుగుతుంది. అయితే ఈ మొక్కని austrilia, america వంటి దేశాల్లో అయితే గొప్ప పర్యావరణ చెట్టుగా ఈ మొక్కకి అక్కడ వారు పరిగణిస్తూ ఉంటారు. ఈ mokkalu తూర్పు america, దక్షిణ అమెరికాలోను, అదేవిధంగా austrilia, తూర్పు ఆఫ్రికా దేశాల్లోనూ మరియు ఉష్ణమండల ప్రాంతాల్లో మనకు ఎక్కువగా కనిపిస్తుంటాయి. అదే మన భారతదేశంలో అయితే ఈ mokkalu అన్ని ఉష్ణమండల ప్రాంతాల్లోనూ మరియు రాజస్థాన్ వంటి ఎక్కువ ఉష్ణోగ్రత ఉన్న బంజరు భూముల్లోనూ కొద్దిపాటి వర్షం కురిసినా సరే మొలకెత్తి బాగా పెరుగుతూ ఉంటాయి. అదేవిధంగా ఈ kasivinda mokkalu కాండం ఎర్ర ముదురు రంగులో ఉండి ఆకులు లేత ఆకుపచ్చ రంగులో మనకు కనిపిస్తుంటాయి. వీటి ఆకుల్లో 2 నుండి 6 వరకు పువ్వులు మనకు కనిపిస్తాయి. చూడండి ఫ్రెండ్స్. అయితే ఈ మొక్కను చాలామంది ఎందుకు పనికిరానిదిగా మరియు పిచ్చి మొక్కగా మనం భావిస్తూ ఉంటాం. కానీ ఈ మొక్క వల్ల కూడా చాలా ప్రయోజనాలు ఉన్నాయని తెలిస్తే మనం ఆశ్చర్యపోతాం. కానీ ఈ మొక్కకి ఉండే గింజలు 20 గ్రాములు మనం తీసుకొని వాటికి 13 మిరియాలు కలిపి మెత్తగా నూరి రసాన్ని తీసి ఆ రసానికి కొద్దిగా నీటిని కలిపి పాము కరిచిన చోట ఉంచి కట్టుకడుతూ ఉండాలి. ఇలా చేయడం వలన పాము విషం అనేది హరించుకుపోతుందని మన నిపుణులు చెబుతున్నారు. అదేవిధంగా పాము ఈ kasivinda చెట్టు ఆకులను వెన్నతో కలిపి ముద్దగా నూరి చచ్చుబడిన పక్షవాత భాగాలపై ప్రతిరోజు మర్దనా చేయడం వలన కూడా అవి పూర్వస్థితికి చేరుకోవడం జరుగుతుంది. అలాగే ఈ మొక్క ఆకులు, వేరు, కాండంను ఎండబెట్టి పొడిలా చేసి దీనికి కాస్త తేనెను కలిపి లేపనంగా ఒంటికి రాసుకోవడం వల్ల అనేక రకాల చర్మ వ్యాధులు, గాయాలు, వ్రణాలు అనేవి తగ్గిపోతాయి. అలాగే ఈ పొడి నాడీ నొప్పులకి కూడా బాగా పనిచేస్తుంది. అదేవిధంగా జీర్ణ సమస్యలు, కాలేయ సమస్యలు ఏవైనా ఉన్నప్పుడు ఉపశమనం కోసం చాలామంది ఈ యొక్క పొడిని తినడం జరుగుతుంది. కడుపులో ఇన్ఫెక్షన్లు తగ్గించడానికి కూడా ఈ మొక్క చాలా బాగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఈ చెట్లు వేరును ఎండబెట్టి దంచి పొడి చేసుకొని దానికి పుల్లటి మజ్జిగ, పుల్లటి పండ్ల రసం కలిపి గజ్జి, తామర, దురద ఉన్న చోట రాస్తూ ఉంటే అవి త్వరగా తగ్గి ఉపశమనం అనేది లభిస్తుంది. అదేవిధంగా సోరియాసిస్ ఉన్నవారికి అయితే ఈ చెట్టు వేర్లు మొత్తం ఎండబెట్టి ఆ పొడిని అక్కడ రాస్తే చక్కని ఫలితం అనేది కనిపిస్తుంది. అలాగే ఈ మొక్కని మలేరియా, కాలేయ రుగ్మతలకు నయం చేయడానికి, చెడు బ్యాక్టీరియాను నిర్మూలించడానికి, అదేవిధంగా రోగ నిరోధక శక్తిని శరీరంలో పెంచడానికి, దగ్గు, మూర్ఛ వంటి మందులను తయారు చేయడానికి కూడా ఈ మొక్కను ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్, కామెంట్, షేర్ చేసి మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Okay friends, thank you all.